ఎయిర్ ఇండియా విమానంలో గందరగోళం, సేఫ్ ల్యాండింగ్ చేసిన పైలట్. విమాన ప్రయాణం అంటేనే నమ్మకంతో చేసే ప్రయాణం. కానీ ఒక్క క్షణం, ఒక్క కుదుపు అంతా తారుమారు చేస్తుంది. ఢిల్లీ నుంచి Patna వెళుతున్న ఎయిర్ ఇండియా విమానంలో మంగళవారం జరిగిన సంఘటన దీనికి ఉదాహరణ. అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం ఘటన మరువక ముందే ఇప్పుడు మరొక విమానం ప్రమాదానికి గురైంది. వివరాల్లోకి వెళితే, మంగళవారం ఢిల్లీ నుంచి Patna వెళుతున్న ఎయిర్ ఇండియా విమానం A one four zero seven ఒక్కసారిగా కుదుపులకు గురైంది. దీంతో విమానంలో ఉన్న నూట డెబ్బై ఒక్క మంది ప్రయాణికులు భయంతో గజగజ వణికిపోయారు. ఈ కుదుపుల కారణంగా బ్యాగులు కింద పడిపోయాయి. ఓపికగా వ్యవహరించిన పైలట్స్ Patna విమానాశ్రయంలో సేఫ్ గా ల్యాండ్ చేశారు. ఆ సమయంలో చాలా మంది ప్రయాణికులు భోజనం చేస్తున్నారు. అప్పుడే విమానం కుదుపులకు గురి కావడంతో వారి ఆహారం, డ్రింక్స్ కూడా చెల్లాచెదురుగా పడిపోయాయి. ఇది ప్రయాణికులలో మరింత భయాందోళనను పెంచింది. ఏదో అవాంఛనీయ సంఘటన జరుగుతుందని భావించిన ప్రయాణికులు ఒక్కసారిగా కేకలు వేశారు. దీంతో విమానం లోపల ఉద్రిక్తంగా మారింది. చిన్న, పెద్ద, ముసలి, ముతక అంతా పెద్ద ప్రమాదం జరగబోతుందని భావించి అందరూ తమ సీట్లను గట్టిగా పట్టుకున్నారు. ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఓపికగా వ్యవహరించిన పైలట్స్ విమానాన్ని సేఫ్ గా ల్యాండ్ చేశారు. ఈ పరిస్థితిలో పైలట్ తన అనుభవంతో నూట డెబ్బై ఒక్క మంది ప్రయాణికుల ప్రాణాలు కాపాడారు. Patna విమానాశ్రయంలో సేఫ్ గా ల్యాండ్ చేశారు. దీంతో లోపల ఉన్న ప్రయాణికులు ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. అనంతరం పైలట్ సిబ్బందిని ప్రశంసించారు. అదృష్టవశాత్తు ఎవరికీ ఎలాంటి గాయాలు జరగలేదు. మరోవైపు ఎయిర్ ఇండియా ఈ సంఘటనపై దర్యాప్తు ప్రారంభించింది. మరోవైపు దేశంలోని పలు ప్రధాన విమానాశ్రయాల్లో నిర్వహించిన తనిఖీల్లో అనేక నిర్వహణ లోపాలు గుర్తించినట్లు డీజీసీఏ పేర్కొంది. విమానాల్లో లోపాలు, రన్వేపై సెంటర్ లైన్ మార్కింగ్ సరిగా లేకపోవడం వంటివి గుర్తించినట్లు విమానయాన నియంత్రణాధికార సంస్థ తెలిపింది. రన్వే భద్రత, విమాన రద్దీ నియంత్రణ, కమ్యూనికేషన్, నావిగేషన్ వ్యవస్థలు ఇలా పలు కీలక అంశాలపై నిఘా ఉంచింది. గుర్తించిన లోపాలను ఆయా సంస్థలకు తెలియజేసినట్లు, ఏడు రోజుల్లోగా దిద్దుబాటు చర్యలు చేపట్టాలని ఆదేశించినట్లు వెల్లడించింది. డీజీసీఏ రెండు బృందాలతో సహా ముంబై, ఢిల్లీ సహా పలు ప్రధాన విమానాశ్రయాల్లో బుధవారం రాత్రులు, గురువారం తెల్లవారుజామున తనిఖీలు చేపట్టాయి. అరిగిపోయిన టైర్ల వల్ల విమానం నిలిచిపోవడంతో పాటు సరైన పర్యవేక్షణ లేకపోవడంతో పలుమార్లు విమానాల్లో ఒకే తరహా లోపాలు తలెత్తడం, విమాన కాన్ఫిగరేషన్తో సిమ్యులేటర్ మ్యాచింగ్ కాకపోవటం, సాఫ్ట్వేర్ అప్డేట్ కాకపోవటం వంటివి గుర్తించినట్లు డీజీసీఏ తెలిపింది.